నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. విగ్రహానికి ముందు ఇదిగోండి ఇలాగా ఎలుక వాహనం ఉంటుందండి. ఎంత బాగుందో అసలు. అందరండి వచ్చి ఎలుకని ఇలాగ ఇలాగని విఘ్నేశ్వర కాపాడు అని చిన్నపిల్లకాయలు అయితే భలే దండం పెట్టుకున్నారు. వచ్చి గుంజలు తీయడము అలాగనమాట. చాలా విశాలంగా ఉంది, పెద్ద గుడి కూడా అనమాట. ఇది వచ్చేసి అందరు ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. అక్కడ ఒక చిన్న గణపతి ఉందండి. అక్కడ గరికాయ పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి గుడి మాత్రం. చూసారా విఘ్నేశ్వరుడు. ఇది ఇది వచ్చి అమ్మవారి గుడి అనమాట. అంటే గుడికి బ్యాక్ సైడ్ ఉంటుంది అమ్మవారి గుడి. అక్కడ కూడా పూజ చేయించేసుకున్నాం మేము. అమ్మవారి కూడా ఎంత బాగున్నారో చూడు. నాకు తెలిసినంతవరకు కొత్తగా కట్టిన గుళ్ళల్లో ఆ శక్తి అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందని విన్నాను. నిజమో కాదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇదిగోండి ఈశ్వరుడు. ఇక్కడైతే నేను ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియదండి. అసలు ఆ ఈశ్వరుని చూస్తూ ఉండాలనిపించింది నాకు. అదనమాట. ఈ పూజారి గారే మాకు అక్కడ అడిగితే అన్ని విశేషాలు చెప్పారన్నమాట. గుడి గురించి, తర్వాత ఏంది ఏంది అంటే టైమింగ్స్ ఏంది అవన్నీ చెప్పారు. ఇదిగోండి ఇది చుట్టూతా అన్నమాట. అది ఎక్కడ మా వారు పిలిచేస్తాను వెనకరా వెనకరా అని, నేను ఆగి ఆ చుట్టూత కనిపించేంతవరకు వీడియో తీశానండి. చూసారు అదంతా మండపం. ఇది వచ్చేసి షెడ్ లాగా ఉంటుంది అనమాట. ఈ షెడ్లో ఏంది ఎప్పుడైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ అలాంటివి నిర్వహించుకోవడానికి వీలుగా కట్టారనమాట. చూసారా గోపురం, గాలి గోపురం, అంత గోపురం. ఇదిగోండి ఇదన్నమాట విఘ్నహారత గణేష్ అని చెప్పాను అని మనం హిందీ సీరియల్ చూస్తాం చూసారా, అలాగా దాంట్లో చూసాను నేను. బ్రహ్మదేవుడు విఘ్నేశ్వరుడు కొన్ని చెప్తాడు అనేసి, ఏది మన మహాభారతం గురించి అదనమాట. స్టేజ్ ఎంత బాగుంది బాగుంది కదా. ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా నిర్వహించడానికి అనువుగా పెట్టారన్నమాట. పండగలప్పుడు అట్లాంటప్పుడు అవన్నీ చూసేసుకొని ఇంకా బయటికి వస్తూ ఉంటే కొంత దూరం వస్తుంటే మాకు ఇలాంటి ఇలాంటి సీన్ సీనరీ కనిపించింది. బాగుంది కదా. ఆగి ఇదంతా వీడియో తీసుకున్నానండి. ఇక్కడ ఏదో దూరంగా ఏదో గుడి ఉందన్నమాట. గుడిలాగే కనిపించింది. చూసారా ఎంత బాగుందో. ఎక్కడండి బండి మీద తీసుకురావడం కదా, ఆపండు అని బతిలాడితే కొంత దూరం ఆపితే అప్పుడు వీడియో తీసుకున్నాను. చిన్న కారడవిలాగా ఉంది, భలే ఉంది కదా. ఎందుకంటే అందరు చూసుంటారేమో, నేను మాత్రం ఫస్ట్ టైం అండి ఇలా చూడడం అనేది. అంటే బండి మీద వెళ్తా ఇట్లా చూడడం అనేది. ఇక చుట్టూతో కొండలు కూడా అండి. మా ఊరు మాది గుంటూరు. గుంటూరు నుంచి మేము గుడికి వెళ్తూ ఉంటే ఈ కొండలు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు అన్నమాట.
చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి అబ్బా ప్లీజ్. ఎందుకంటే మీ ఒక్క లైక్ వల్ల నాకు చాలా సపోర్టింగ్ వస్తుంది. అలాగే వీడియోని షేర్ చేయడం వల్ల పది మందికి ఏదో మన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. వెళ్తూ ఉంటే కొండలు వస్తూ ఉంటాయండి. సాయంత్రం టప్పుడైతే ఇంకా బాగుంటుంది, సన్సెట్ అవుతూ ఉంటే. ఎర్లీ మార్నింగ్ కూడా బాగుంటుంది, అప్పుడు సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు కదా, అదనమాట. సరే,
తర్వాత వీడియోలో కలుద్దామండి.